హలో, అంతా బాగున్నారా? మరి షర్మిలమ్మ పాటికి విమానం ఎక్కి ఢిల్లీ చేరుకుంటారు. మరి పార్టీ అధిష్టానం ఈవిని ఎలా వాడుకుంటారో అనేది అది వాళ్ళకి సంబంధించిన విషయం. కానీ వాస్తవ పరిస్థితులు చూసుకుంటూ ఉంటే షర్మిల తన యొక్క తనను గురించి తాను చాలా ఎక్కువగా ఊహిస్తుందేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఈమె ఇంతవరకు ఏ ఒక్క చక్కని రాజకీయ స్టెప్ వేసింది అన్న దానికి అవకాశం లేకుండా పిల్లి మొగ్గలు వేస్తూనే ఉంది వేస్తూనే ఉంది. అంతేకాకుండా నిన్నటి రోజున అంటే అక్కడ తన కొడుకుని కాబోయే కోడల్ని మీడియాకు పరిచయం చేస్తూ మీరు ఆస్వాదించండి అంటూ అక్కడ రెండు మూడు అంశాలపై ఆమె రాజకీయంగా మాటలు మాట్లాడటం జరిగింది. ఒకసారి వాటిని గమనిద్దామండి.
కాంగ్రెస్ పార్టీతో కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేయాలి అని ఇదివరకే నిర్ణయించుకున్నాం. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. కనుకనే కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారం లేకొచ్చింది. కేసీఆర్ గారి ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని దించడంలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ చాలా పెద్ద పాత్ర పోషించింది. ముప్పై ఒక్క నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీ గెలుపు కేవలం పదివేల మెజారిటీతో గెలిచారు. దానికి కారణం మేము పోటీ చేయకపోవడం. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీయే పోటీ చేసి.
ఈవిడ ఎలా చెప్తున్నారు చూడండి. ఆ ఆ సీట్లన్నిటి గెలవటానికి కేవలం పదివేల ఓట్లు మాత్రమే అని చెప్పి తెలంగాణ పార్టీలో కాంగ్రెస్ విజయాన్ని ఆవిడ చాలా చులకన చేస్తున్నది. ఈవిడ కనుక పోటీ చేసి ఉంటే ఈవిడ కనుక పోటీ చేసుంటే ఆ ముప్పై తొమ్మిది నియోజకవర్గాల్లో కాంగ్రెస్ గెలిచేది కాదు. ప్రజలు ఏమంటున్నారంటే, అమ్మా షర్మిల తల్లి, నేను తెలంగాణలో ఎవ్వరూ కూడా నేను ఆదరించలేదు, నీకు కనీసం క్యాండిడేట్స్ కూడా దొరకరు, ఒకవేళ క్యాండిడేట్స్ దొరికినా సరే వాళ్ళు ఒకటి నుంచి వంద లోపల ఓట్లు సంపాదించడమే చాలా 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 కష్టం. అలా ముప్పై తొమ్మిది నియోజకవర్గాల్లో అందరు కలిపి ఓట్లు వేసినా సరే వెయ్యి నుంచి పదిహేను వందల ఓట్ల కన్నా మీకు దొరకటం అనేది అసాధ్యం, అసంభవం.
మరి ఏదో తను పోటీ చేయకపోవటం వల్లనే కాంగ్రెస్ గెలిచింది, అందుకోసం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పిలిచి దానికి ఒక పెద్ద పట్టం కడుతున్నారు అనేది చాలా చిన్న చూపుతో మాట్లాడాల్సిన విషయం. అలాగే ఎలా మాట్లాడగలిగిందో అనేది అర్థం కావాల. ఇప్పుడు అలాంటి మాటలు మాట్లాడి ఇప్పుడు ఢిల్లీ వెళ్ళి ఆవిడ ఏం చెప్తుందో అర్థం కాదు. మరి ఆంధ్రలో ఆంధ్రప్రదేశ్లో ఈవిడ గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో ఒకసారి ఆవిడ తెలిస్తే బాగుంటుంది. మరి ఆవిడ ఎలాగా డైరెక్ట్గా మన మాటలు వినలేదు కాబట్టి సో ఈ వీడియో ద్వారా అయినా సరే మనం తెలియజేయటం మన ధర్మం. ఒకసారి విందానండి.
ఈ రోజు అమరావతి లేదని ఆ రాష్ట్ర ప్రజలు గోడు పెట్టుకుంటే, తల్లి నిన్ను నమ్మే కదా, ఇదిగో తాడికొండ సీటు అమరావతి గడ్డ కూడా మీ చేతికి అప్పచెప్పాం, నీ దారి నువ్వు చెక్కేసో. ఆ ఈ రోజు మా పరిస్థితి ఏంటి? మా విజయమ్మ అని కన్నీటి పర్యంతం అయ్యావు కదా తల్లి, నా బిడ్డ ఇక్కడే ఇల్లు కట్టుకున్నాడు, నా బిడ్డను చూడండి, నన్ను చూడండి, ఆ నా ప్రార్థన వినండి అంటూ నువ్వు అన్న మాటలకే కదమ్మా తాడికొండ, ఎందుకంటే అమరావతి గడ్డ సార్, అది కూడా గెలిపించుకున్నామే. మా నోట్లో మట్టి కొడతావా, ముప్పై మూడు వేల ఎకరాలు శ్మశానం చేస్తారా, మీ కుటుంబాలు కలిసి వస్తాయా అంటూ శాపనార్థాలు పెట్టినటువంటి అమరావతి రైతులు, వాళ్ళ కన్నీళ్లు ఊరికే పోవండి. ఆడబిడ్డలు భూములు ఇచ్చిన రైతులు భూములు ఎక్కడున్నాయో తెలియదండి ఆడబిడ్డలకి. నడి రోడ్ల మీద పండగ పబ్బం లేకుండా వాళ్ళతో కొట్టించుకొని, కాళ్ళతో తొక్కించుకొని గాయాలయ్యి ఇంట్లోంచి బయటికి రాని ఆడ మహిళ మీద కేసులు ఎన్నో ఉన్నాయో తెలుసు. ఒక్కొక్కళ్ళ మీద ఐదారు కేసులు తక్కువ లేదండి. ప్రతిసారి మంగళగిరి కోర్టుకు వాళ్ళు అటెండ్ అవుతున్నారు నా కళ్ళ ముందు. ఇంట్లోంచి బయటికి రాకుండా ముసుగేసుకుని మాస్కులు ఉండబట్టి మేము బతుకున్నాం, లేకపోతే చచ్చిపోయి ఉండేవాళ్ళం అన్నారండి. అంటే ఇట్లాంటప్పుడు షర్మిలమ్మకి మా గోడు తెలంగాణకు వినపడలేదా? ఈ రోజు నువ్వు రాష్ట్రానికి వచ్చి ఏం చేస్తావు? గెలుపు గుర్రాలతో గెలుపు గుర్రాలతో జాయిన్ అవ్వాలనుకుంటున్నావా నువ్వు? అంటే ఈ రోజు రాష్ట్రానికి ఏం కావాలి? గెలుపు గుర్రాలు కావాలా, సంచులు డబ్బులు మోసే గాడిదలు కావాలా? ఈ రోజు ఎందుకు షర్మిలమ్మ వస్తుంది? అన్న మీద ప్రతీకారం తీసుకుంటుందా, తీర్చుకోవడానికి వస్తుందా? ఆమె రాజకీయంగా ఎదగడం కోసం వస్తుందా? మా రాష్ట్రానికి అమరావతి తీసుకురావడానికి రాష్ట్ర డెవలప్మెంట్ కోసం వస్తుందా? ఏ వ్యూహంతో వస్తున్నారు సార్ వీళ్ళు? ఈ రోజు మీరు అన్నారు రాజకీయంగా శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరని, మరేమో ఈ రోజు శత్రువులుగా ఉన్న అన్న చెల్లెళ్ళు రేపు మిత్రులు అయిపోతే మళ్ళీ రాష్ట్రం రావడం కష్టం అయిపోతుందా? ఏంటి సార్ పరిస్థితి?
ఓకే, సరే రజనీ గారు, చాలా అంశాలు ఉన్నాయి.
చాలా.